తెలిసి కూడా ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు?
ఎవరు?
ఇప్పుడు మరి మేము నలభై ఒక్క రోజు ఈ రోజుకి టెంట్ లో కూర్చున్నాము, ఛార్జీలు డబ్బులు లేవు.
ఉమ్. ఉమ్.
రోజు అంతా ఇక్కడ నుంచి మేము రత్నాల కాడ నుంచి నడిచిపోతున్నాం.
ఎప్పుడోకప్పుడు మీకే ఆకలేసి మానేస్తారని వాళ్ళు ఆలోచిస్తున్నారు.
అంతేనా? అంతే మా పద్ధతి పరిస్థితి పట్టించుకునే వాళ్ళు లేరా? మరి పిల్లలకు వంట వండిని యాభై వేలు దాకా రావాలండి మాకు.
అది కాదమ్మా, మీరే అలసిపోయి మానేస్తారని జగన్మోహన్ రెడ్డి
ఇంతమంది ఇదిగో ఇప్పటికి ఏడుగురు చనిపోయారు.
ఉమ్.
మరి ఆ చచ్చిపోయిన వాళ్ళు ఏమన్నా కొంచెం చూడాలా వద్దా? అక్కడ ఫ్యామిలీలకి సహాయం చేయాలి, ఎప్పుడో ఇస్తాడంట.
జగన్మోహన్ రెడ్డి అది కాదు, మరి జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి వాటిని లెక్క చేయడు కదా.
మరి మీరన్నా మేనిఫెస్టో వల్ల మేము ఇంత ఇప్పుడు జూన్ నెలలో ఇస్తామన్నాం సార్, జూన్ నెలలో ఇవ్వండి, మాకు జీవో ఇవ్వండి. మీరు ఎంత ఇస్తారో జూన్ నెల నుంచి మరి ఎవరన్నా రాని మాకు మేమైనా ఫెస్టివల్ మీరన్నా పెట్టండి, వాళ్ళన్నా పెట్టండి. నాలుగు సార్లు ఆరు సార్లు పిలిచారు, ఇప్పటికి ఆరు సార్లు పిలిచి కూడా అవమానపడుతున్నారు ఆడవాళ్ళని. ఆడవాళ్ళ కోసమే మనం అంటున్నారు అందరూ ఎవరైనా సరే. మరి ఎందుకని ఆడవాళ్ళని రోడ్ల మీద ఎక్కించారండి? పోలీసులు చేత కొట్టించారు. ఒక అమ్మాయి పిచ్చి వచ్చినా కూడా ఒకరు లాక్కి వెళ్ళిపోతున్నారు అసలు పోలీసులు.
అదే నువ్వు ఆగండి, ఆగమ్మా, మాట్లాడినా అమ్మా.
అందరూ పిచ్చి వచ్చి పడిపోయిందండి ఒక ఆయమ్మ, ఆ అమ్మాయిని కూడా లాక్కి వెళ్ళిపోతున్నారు పోలీసులు.
ఉమ్. ఉమ్.
ఎవరు బాధలు అందరికీ ఉండే కాక మేము రోడ్డు మీదకి వచ్చి వాళ్ళందరూ మనసులో మందగోళాలు పడుతున్నారు అంతే. వండి పెట్టింది మాకు కూడా యాభై వేలు దాకా రావాలి.
ఉమ్.
రెండు వేల పద్దెనిమిది నుంచి అసలు రూపాయి బిళ్ళ లేదు మాకు, ఛార్జీలు కూడా లేవు.
ఉమ్.
అది అదేలేండి, అదేలే
చూసుకోవాలిగా మా డబ్బు దత్తం మేము వచ్చిన తర్వాత చూసుకొని నీ గురించి అంత ముందర పెంచింది కూడా మేమే అని చెబుతున్నాం.
మీరే. అవునండి, మాకు తెలుసు, మేము చెప్తున్నాగా.
మే అది కాదు, నీకు ఉద్యోగం ఇచ్చింది మేమే, పెంచింది మేమే, ఏంటి అన్ని చేసింది మేమే.
అవును అవును. ఏ
ఓట్లు మాత్రం అటేసి గెలిపించారు ఒకసారి అని చెప్పి. మీకు మీకు మీరు మారాలి ముందల, మీ మనసుల్లో ముందల ఇతను పనికి మాలినాడు అనే భావం మీకు వస్తే నలభై రోజులు చేస్తున్నా కూడా ఏంటి ఆడపిల్లను కూడా చూడకుండా ఏంటి కడుపు మీద దాన్ని కాలుతో దాన్ని ఈడ్చుకెళ్ళి ఏడుగురు చచ్చిపోయినా కూడా దిక్కు మొక్కు లేకుండా ఉన్నామేంట్రా బాబు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఇట్లా ప్రవర్తించాడనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అదేమంటే లాఠీ చార్జ్ చేశారు విజయవాడ.
అప్పుడు ఎప్పుడో గుర్రం ఎప్పుడో సంగతి.
విజయవాడలో ఉన్నాయనమ్మా, విజయవాడలో లాఠీ చార్జ్ చేయాల. విజయవాడలో మీరు వచ్చి ఆఫీసుల మీద పడుతుంటే ఆపితే ఏంటి అది కమ్యూనిస్టులు చేసిన క్రియ. ఇవాళ ఏంటి పెంచింది మేము నాలుగు వేల రెండు వందలు అనేది గౌరవ వేతనం అనేది సృష్టించింది మేము. ఏడు వేలు చేస్తే మీకు ఒప్పుకోకపోతే పదివేల ఐదు వందలు చేసింది మేము. పదివేల ఐదు వందల నుంచి ఒక్క రూపాయి పెంచకుండా ఐదేళ్ళు మీ చేత పని చేయించుకుంటే మీరు ఏంటి వాళ్ళు చేసే తప్పుడు విధానాన్ని మీరు గమనించండి. మేము ఎప్పుడు మీతోనే ఉంటాం.